కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Pre launch offers ఇవి మామూలుగా చిన్న చిన్న వస్తువుల గురించి అయితే పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. కానీ జీవితాంతం ఒక కలగా ఊహించుకునేటువంటి సొంత ఇంటి కలని ప్రీ లాంచింగ్ ఆఫర్లు చిదిమేస్తున్నాయా? వందల కోట్ల రూపాయలు వసూలు చేసి కంపెనీల పేరుతో బిషానా ఎత్తేస్తున్నారా? ఇలాంటి అంశాల నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలి? ప్రభుత్వాలు ఎంతవరకు ఇందులో బాధ్యత వహించేటువంటి అవకాశం ఉంది? అసలు ప్రీ లాంచ్ ఆఫర్స్ అనౌన్స్ చేసేటువంటి పాసిబిలిటీస్ మన చట్టాల్లో ఉన్నాయా? విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు రియల్ ఎస్టేట్ నిపుణులు కిరణ్ కల్పాల గారు ఉన్నారు. కిరణ్ గారు నమస్కారం.
నమస్తే అండి.
రియల్ ఎస్టేట్లో ఒక ఇల్లు కొనడం అనేది ఒక పెద్ద కల, కానీ రియాలిటీ కంపెనీలకు మాత్రం అది ఖచ్చితంగా బిజినెస్ పాయింట్.
అవును.
సో ఈ ప్రీ లాంచింగ్ ఆఫర్లు ఒక రెండేళ్ల తర్వాత ఆక్యుపెన్సీ ఇచ్చే వాటికి మీరు ఇప్పుడైతే ఇంత పెడితే సరిపోద్ది, అప్పుడైతే అంత అవుతుంది కాబట్టి, లేదా ఇన్స్టాల్మెంట్లో ముందు ఇంత కట్టుకొని ఒక ఆరు నెలలకో సంవత్సరానికో మీరు లోన్కి వెళ్ళే లోపు ఇంత క్లియర్ చేసుకుంటే మీకు వచ్చేస్తుంది. ఒకేసారి బల్క్ కూడా తీసేసుకుంటున్నారు. మామూలుగా అయితే కోటి రూపాయలు అయ్యే ఫ్లాట్ యాభై లక్షలు ఇస్తే ఇప్పుడు ఇచ్చేస్తాం, బుక్ అయిపోద్ది, వన్ ఇయర్ తర్వాత మీకు టూ ఇయర్స్ తర్వాత ఆక్యుపెన్సీ. ఏంటి అసలు ఈ ప్రీ లాంచ్ ఆఫర్స్ ఏంటి? ఎంతవరకు వాళ్ళు అనౌన్స్ చేసేటువంటి రైట్స్ ఉన్నాయి? వాటిని నమ్మొచ్చా?
ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు అలాగే మీకు నమస్కారం అండి. ఇప్పుడు ప్రీలాంచింగ్ ఒకప్పుడు వెరీ గుడ్ కాన్సెప్ట్ అండి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మార్కెట్ హైదరాబాద్కి రాకముందు, వచ్చిన తర్వాత కూడా చాలా మంచి కాన్సెప్ట్. దానిని చాలామంది అంటే ఈ రియల్ ఎస్టేట్ పేరెన్నిక కన్నా సంస్థల కన్నా కొంతమంది దాన్ని మిస్యూజ్ చేస్తున్నాయి. ఈ మధ్యకాలంలో చూస్తే గత రెండు మూడేళ్లలో ఆల్మోస్ట్ హైదరాబాద్లో లక్ష మంది పైగా ఈ ప్రీలాంచింగ్ ఆఫర్లో మోసపోయి ఈరోజు భారీగా లక్ష మంది అండి.
బాధ్యతలు లక్ష మంది అంటే చాలా పెద్ద నంబర్.
అంటే ఇల్లు కావచ్చు, ప్లాట్ కావచ్చు, ఓపెన్ ప్లాట్, చాలామంది మోసపోయి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళ తాహతకు మించి, అంటే ఇప్పుడు కొంతమంది రెగ్యులర్గా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాలన్నా తిరగలేరండి. డిపార్ట్ ముందుగా మనకేంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అంటేనే ఒక భయం.
అవును
సో అలాంటి సంస్థల మీద గవర్నమెంట్, ప్రభుత్వాలు ఒక కన్నేసి ఉంచి ఎవరైతే తప్పు చేస్తున్నారో ఆ సంస్థల్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆ డైరెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డెఫినెట్గా నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసి, ఎందుకంటే అలా చేయకపోతే ఈ ఈ వ్యవస్థని కంట్రోల్ చేయలేమండి.
ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు కొన్ని పేరెన్నిక సంస్థలు ఉన్నాయి, ఇప్పుడు my home కానీ అపర్ణ కానీ ఇలాంటి కొద్ది సంస్థలు, రామ్కి ఇలాంటి వాళ్ళు ఏంటంటే ప్రీలాంచింగ్ ఇచ్చినా వాళ్ళకి ఒక బ్రాండ్ ఉంది. అయితే ప్రాజెక్ట్ ఒక వన్ ఇయర్ ఆరు నెలలు లేట్ అవుద్దేమో కానీ వాళ్ళు ఎప్పుడు కస్టమర్స్ని మోసం చేయరండి. మీరు కొంతమంది రియల్ ఎస్టేట్ సంస్థలు ఉన్నాయి, ఈ మధ్యకాలంలో అసలు భూమి పూజ కూడా చేయకుండానే టెలికాలర్స్ని పెట్టి ఇప్పుడు మీకు ఆల్రెడీ అక్కడ స్క్వేర్ ఫీట్ వచ్చేసి ఎనిమిది వేలు ఉంది, మీకు ప్రీ లాంచింగ్ ఆఫర్లో ఫిఫ్టీ పర్సెంట్కి ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి బ్రోచర్స్ మీదేనండి. అసలు permission కూడా వెళ్ళట్లేదు, రెరా పర్మిషన్ తీసుకోవట్లేదు, జిహెచ్ఎంసీ అప్రూవల్స్ లేవు, ఏదీ లేదు.
Okay
ల్యాండ్ కూడా వాళ్ళ మీద ఉందో లేదో తెలియదండి. ఓన్లీ డిపెండ్స్ ఆన్ టెలికాలర్స్ మీద పెట్టి వీళ్ళు సోషల్ మీడియాలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఈ మధ్యకాలంలో కొన్ని మీడియా సంస్థలతో టైఅప్ అయ్యి వాళ్ళు ఈ విధంగా జనాలను మోసం చేయటం, వాళ్ళు బయటికి చెప్పలేక ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ ఆరు ఏడు సంస్థలు అలా చేస్తున్నాయండి.
okay okay
ఏది ఇల్లు కొనుక్కోవటం అని కొన్ని ఇవి పక్క
కొన్ని కంప్లైంట్లు కూడా వచ్చినాయి. ఇదేదో ఆర్ హోమ్స్ అని చెప్పని గచ్చిబౌలి ఏరియాలో ఒకటి, కొంపల్లిలో ఇంకో కంపెనీ భారతీయ బిల్డర్స్ అని ఏకంగా మూడు వందల కోట్ల వరకు మోసం చేశారని చెప్పారు.
అవును, ఇప్పుడు మీకు చూస్తేనండి ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాద్ మీరు కొంత పరిధి చూస్తే, వెస్ట్ హైదరాబాద్ చూస్తే మీకు ఎక్కువ ఈ ప్రీ లాంచింగ్ ఆఫర్లో మోసాలన్నీ ఈ వెస్ట్ హైదరాబాద్లోనే జరుగుతున్నాయండి.
ఓకే
రెస్ట్ ఆఫ్ హైదరాబాద్లో జరగట్లేదా అంటే జరుగుతున్నాయి, కాకపోతే ఇక్కడ ఎక్కువ జరుగుతున్నాయి.
ఓకే
ఎందుకంటే ఆల్రెడీ ల్యాండ్ బ్యాంక్ కొరత ఒకటి ఉండటం, ల్యాండ్ లార్డ్స్తో ఇష్యూస్ ఉండి వాళ్ళు డూప్లికేట్ రిజిస్ట్రేషన్లో కొన్ని వ్యాలిడేషన్ డాక్యుమెంట్స్తో అసలు ఎటువంటి అనుమతులు లేకుండా, అంటే వాళ్ళకి అసలు రిజిస్ట్రేషన్ పరంగా ఎటువంటి హక్కులు లేకుండా వాళ్ళు జిహెచ్ఎంసీని హెచ్ఎండిఎల్ని మేనేజ్ చేసి, అంటే వ్యవస్థలో ఉన్న లోపాలను అడ్డం పెట్టుకుని వాళ్ళు డెఫినెట్గా అధికారులతో కుమ్మక్కైపోయి డిపార్ట్మెంట్కి లేదా జిహెచ్ఎంసీ అధికారులకి డబ్బులు ఇచ్చేసి పర్మిషన్ తీసుకోవటం, రెరా పర్మిషన్ కూడా ఇచ్చేస్తున్నారండి.
ఓకే
ఇప్పుడు ఒక యాభై ఫ్లోర్లు బిల్డింగ్ కట్టాలంటే పొల్యూషన్ బోర్డు నుండి అనుమతులు కావాలి, నెక్స్ట్ ఫైర్ డిపార్ట్మెంట్ నుండి అనుమతులు కావాలి, ఎయిర్పోర్ట్ అథారిటీ నుండి అనుమతులు కావాలి, జిహెచ్ఎంసీ నుండి అనుమతులు కావాలి, సాయిల్ టెస్ట్ చేసే వాళ్ళ దగ్గర నుండి అనుమతులు కావాలి. ఇవన్నీ లేకుండా సింపుల్ గా ఒక కన్సల్టెంట్కి ఇచ్చేసి అవన్నీ ఆల్మోస్ట్ ఒక వాళ్ళ బడ్జెట్ ఒక కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టేసుకుంటారు. జిహెచ్ఎంసీ అధికారులకు ఒక కోటి రూపాయలు, మిగతా వాళ్ళకి ఇరవై లక్షలు ఇరవై లక్షలు ఇచ్చేసి అనుమతులు తెచ్చేసుకుని ఆ ఆ ల్యాండ్ లో వాళ్ళకి ఎంతవరకు నిబద్ధత ఉంది, ఎంతవరకు హక్కులు ఉన్నాయి, అసలు పర్ఫెక్ట్ గా ల్యాండ్ ల్యాండ్ లార్డ్ నుండి తీసుకుని వీళ్ళ దగ్గరికి వచ్చిందా అది లేదండి. మధ్యలో డూప్లికేట్ రిజిస్ట్రేషన్లు ఉంటాయి, ఫేక్ రిజిస్ట్రేషన్లు ఉంటాయి, వ్యాలిడేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
కానీ ఇవన్నీ మరి కస్టమర్ వెరిఫికేషన్ అనేది ఎట్లా? ఇప్పుడు ఒక ప్రీ లాంచ్ ఆఫర్ అనగానే ఒక బ్రోచర్ ఉండట్లా, ఏమో ఒక వాట్సాప్ మెసేజ్తోనే రీచ్ అయిపోతుంది.
అదేనండి. ఇప్పుడు ఒకటి ఏంటంటే అసలుకి భూమి మీద కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వకముందే ప్రీలాంచింగ్ ఆఫర్తో మోసం చేయటం ఇదొక దగ. రెండోది, ఇలా ల్యాండ్ ఏమో ఒకరి పేరు మీద ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి పర్మిషన్లు అన్నీ తెచ్చేసుకుంటారు. ఈ మధ్యలో పది మంది చేతులు మారి ల్యాండ్ కోర్టుల చుట్టూ ఉండి కూడా చివరికి వాళ్ళు జిహెచ్ఎంసీ అధికారుల్ని రెరాని మేనేజ్ చేసి పర్మిషన్లు తీసుకుంటారు.
ఓకే
తీసేసుకుని ఇప్పుడు కస్టమర్కి ఏంటంటే రెరా పర్మిషన్ ఉంది, నెక్స్ట్ వచ్చేసి జిహెచ్ఎంసీ అప్రూవల్ ఉంది అంటే బ్లైండ్గా ఇల్లు కొనేస్తాడండి.
ఓకే
తర్వాత వాళ్ళు కొనటానికి వచ్చిన తర్వాత ఆ ల్యాండ్కి సంబంధించిన వ్యక్తులు కొంతమంది వచ్చి అక్కడ గొడవ చేసి వాళ్ళు ఇది కాదు, ఇది ఇదంతా చీటింగ్ జరుగుతుంది, ఇది మోసం, మీరు కొనొద్దు, వాళ్ళని ఎడ్యుకేట్ చేసేటప్పటికి అప్పటికే సగం మంది మోసపోతున్నారండి. ఇప్పుడు కొండాపూర్లో మసీద్ బండ దాటిన తర్వాత మీరు రీసెంట్గా చూస్తే మసీద్ బండ దాటిన తర్వాత కొంతమంది తొమ్మిదిన్నర వ్యక్తి తొమ్మిదిన్నర ఎకరాలు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు, ఆ నమిశ్రీ అని ఏదో సంస్థ ఉంది, వాళ్ళు అసలు ల్యాండ్ ఓనర్ వచ్చేసి ఒకళ్ళు, వాళ్ళకి లీగాలిటీ వచ్చి కొన్ని వ్యాలిడేషన్ డాక్యుమెంట్స్ ద్వారా జిహెచ్ఎంసీ అనుమతులు పొందేసి రేరాకి పర్మిషన్, రేరా పర్మిషన్ వచ్చేసింది, జిహెచ్ఎంసీ అప్రూవల్ వచ్చేసింది, అన్నీ వచ్చేసి రెండు మూడు వందలు ఫ్లాట్స్ కస్టమర్లకి అంటగట్టేశారు.
ఓకే ఓకే
రేపు పొద్దున వాళ్ళు ఎంత ఇబ్బంది పడాలండి? ఇప్పుడు హైదరాబాద్ లో ఇల్లు అంటేనే ఒక సామాన్యుడి కల అండి.
కానీ ఇప్పుడు జిహెచ్ఎంసీ పర్మిషన్స్ ఇచ్చింది, రేరా ఇచ్చింది, అందరూ అప్రూవల్ ఇచ్చిన తర్వాత కస్టమర్ ఏం చేస్తాడు? నమ్ముతాడు కదా ఆటోమేటిక్.
అదే నమ్ముతాడు, అదే అంటుంది.
మరి ఎట్లా ఎట్లా దీని నుంచి బయటపడడం ఎట్లా?
ఇప్పుడు ఇదేనండి, ఇప్పుడు వన్స్ ఒక్కసారి దీనిని ప్రభుత్వం నిఘా సంస్థల ద్వారా నిఘా పెట్టి, ఎందుకంటే ఫస్ట్ డాక్యుమెంట్స్ ని వ్యాలిడేషన్ చేయటం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
కస్టమర్ని ఎలా ఎడ్యుకేట్ చేయాలి?
అవి రియల్ డాక్యుమెంట్సా ఫేక్ డాక్యుమెంట్సా? ఇక్కడ అప్రూవల్స్ వచ్చేటప్పటికి కొన్ని జిహెచ్ఎంసీ అధికారులు కూడా డబ్బుకి లొంగిపోయి, అది కనీసం ఇప్పుడు మన ఇప్పుడు మనలాంటి వాళ్ళు ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టాలంటే, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టాలంటే చుక్కలు చూపిస్తున్నారండి. ఏది ఓసీ ఇచ్చేటప్పుడు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ వచ్చేటప్పుడు చుక్కలు చూపిస్తున్నారు.
ఓకే
అదే యాభై ఫ్లోర్ బిల్డింగ్ కట్టేటప్పుడు కనీస అనుమతులు ఉన్నాయా, రేపు ఫైర్ యాక్సిడెంట్ జరిగితే రావాల్సిన మార్గాలు ఉన్నాయా లేవా, రేపు పొద్దున అసలు క్వాలిటీ కంట్రోల్ ఉందా లేదా, వీడు యాభై ఫ్లోర్లు కడుతున్నాడంటే కింద ఒక్క ఫుటింగ్ లో ఒక్క డ్యామేజ్ జరిగితే మొత్తం బిల్డింగ్ అంతా కుప్పకూలిపోద్దండి.
కొలాప్స్ అయిపోతుంది.
ఆ స్ట్రక్చర్ ని ఫాలో అవుతున్నారు లేదా, ఆ స్ట్రక్చర్ ఇంజనీర్ కరెక్ట్ గా డిజైన్స్ ఇస్తున్నాడా లేదా అనేది.
ఇప్పుడు మీరు మీరు చెప్పిన మీరు చెప్పిన కేస్ స్టడీని ఒక ఎగ్జాంపుల్ గా చూస్తే మసీద్ బండ దగ్గర ఒక ల్యాండ్ అలాట్మెంట్, అన్ని పర్మిషన్స్ వాళ్ళకి వచ్చినాయని మీరు అంటున్నారు.
అవును
పర్మిషన్స్ వచ్చినాక కస్టమర్ వాళ్ళని నమ్మకుండా ఏం చేస్తాడు?
కస్టమర్ నెంబర్ అంటే రేపు ఇప్పుడు పరిష్కారం ఏంటంటే దీని మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీని మీద ఒక అధ్యయన కమిటీ వేయాలండి.
ఇప్పుడు దాని దాని పరిష్కారం ఏంటి? మూడు వందల మంది మోసపోతే
ఈ రోజు మీరు చూస్తే హైదరాబాద్లో నాలాలు మూసేసి, చెరువులు మూసేసి, కుంటలు మూసేసి అక్రమంగా కన్స్ట్రక్షన్ కట్టేసిన తర్వాత హైడ్రా వచ్చిన తర్వాత చాలా మంది అమాయక ప్రజలు ఇల్లు కొనుక్కుని బలైపోయారు. దానికి ఎవరండి బలైంది? తప్పు చేసింది ఎవరు? బిల్డరే కాదండి. తప్పు చేసింది గవర్నమెంట్ తరపు నుండి కూడా విభాగాల నుండి, ప్రభుత్వ విభాగాల నుండి కొంతమంది అధికారులు ఉన్నారు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కావచ్చు, ఆక్యుపెన్సీ ఇచ్చి సర్టిఫికేట్ ఇచ్చిన ఆఫీసర్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, రిజిస్ట్రేషన్ శాఖ కావచ్చు, వీళ్ళందరూ బాధ్యులేనండి. చివరికి బిల్డర్ మీద పడిపోతున్నారు. కరెక్టే, బిల్డర్ తప్పు చేశాడు. బిల్డర్ తప్పు చేసినప్పుడు బిల్డర్ నిలదీయాల్సింది ఎవరండి? అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉన్నప్పుడు ఎవరు ఇవ్వాలి? ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఎన్ఓసి ఇచ్చింది ఎవరు? ఫస్ట్ వాడిని పట్టుకోవాలండి. నెక్స్ట్ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ని పట్టుకోవాలండి. తర్వాత ఎవరైతే బిల్డింగ్ బాగానే కట్టాడని ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇష్యూ చేసే ఆఫీసర్ని పట్టుకోవాలండి. వీళ్ళందరినీ పట్టుకుని వాళ్ళని బాధ్యులను చేస్తే
సో ఇక్కడ ఈ ఇష్యూస్లో కస్టమర్ని ఎలా అవేర్నెస్ చేయాలంటే, ఒక వ్యక్తి ప్రీలాంచింగ్ ఆఫర్ని మీరు అన్నట్టుగా రెరా అప్రూవల్ అన్ని అన్ని రకాల సర్టిఫికేషన్స్ ఉన్న తర్వాత అది ఫేకో కాదో ఎలా తెలుసుకోవాలి?
ఒకటండి, కస్టమర్కి నేను చెప్పేది ఒకటే, మీరు ఓపెన్ ప్లాట్ కొనండి లేదా అపార్ట్మెంట్ కొనండి, కొనేటప్పుడు ఒకటికి రెండు సార్లు లింక్ డాక్యుమెంట్స్ తీసుకుని, ఎవరైతే బిల్డర్ దగ్గర లింక్ డాక్యుమెంట్స్ తీసుకుని మీరు కోటి రూపాయలు ఇల్లు కొనేటప్పుడు ఇరవై వేల రూపాయలు డజంట్ మ్యాటర్ అండి.
వెరిఫై
ఇరవై వేల రూపాయలు లీగల్ ఒపీనియన్ ఖర్చు పెట్టడం తప్పే కాదు. మీకు ఎలాగో వాల్యుయేషన్ సర్టిఫికేట్ అవసరం లేదు, బ్యాంక్ కూడా వేసుకుంటాడు, అది అది బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ, లోన్ ఇస్తాడు కాబట్టి. మీరు ఫస్ట్ కస్టమర్ ప్రతి కస్టమర్ ఇల్లు కొనేటప్పుడు లింక్ డాక్యుమెంట్స్తో సహా తీసుకుని ఇవ్వాలండి, ఇవ్వాలి, కంపల్సరీ ఇవ్వాలండి.
బిల్డర్స్ ఇవ్వాలి కదా, ఈ డాక్యుమెంట్స్ అయినా కానీ దానికి ఏమన్నా యాక్ట్ ఉందా, రూల్ ఉందా, చట్టం ఉందా?
అంటే ఒకటండి, చిన్న బిల్డర్స్ ఎవరైనా సరే ఐదు వందల గజాల్లో, వెయ్యి గజాల్లో, రెండు వేల గజాల్లో కట్టే ప్రతి బిల్డర్ ఒక బుక్లెట్ లాగా తయారు చేసి ఇస్తాడండి లింక్ డాక్యుమెంట్స్ అన్ని.
వాళ్ళు ఇస్తారు, పెద్దవాటితోనే కదా సమస్య.
ఆ ఇప్పుడు వాళ్ళు తప్పు చేయరండి, ఎందుకంటే వాళ్ళు పర్ఫెక్ట్ గా లీగల్ ఒపీనియన్ మొదట థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ దగ్గర నుండి లీగల్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళు ముందే తీసుకుని డెవలప్మెంట్ కైనా కొనేటప్పుడైనా వాళ్ళు కరెక్ట్ గా చేస్తారండి. అక్కడ పొరపాట్లు జరగవు. మీకు ప్రీ లాంచింగ్ ఆఫర్ లో పొరపాట్లు జరిగేది, తప్పులు జరిగేది హై రైజ్డ్ బిల్డింగ్స్ దగ్గర, బల్క్ ఫ్లాట్స్ సేల్ దగ్గర.
ఓకే
మీరు వీళ్ళు ప్రతి కస్టమర్ కూడా ప్రతి ఒక్కడు ఆ డాక్యుమెంట్స్ తీసుకుని ఇవ్వకపోతే మీరు అసలు ఆ ఫ్లాట్ కొనొద్దు.
ఓకే
మీరు పొరపాటున బిల్డర్ నేను ఇవ్వను, మీకు డిస్క్లోజ్ చేయను
ఉంటాయి ఇప్పుడు లొకేషన్ వైజ్గా, మీకు లొకేషన్ వైజ్గా ఈ లొకేషన్ నాకు ఇష్టము, ఈ లొకేషన్లో మళ్ళీ దొరకదు, ఈ టైం దాటితే మళ్ళీ దొరకదు, రేటు కూడా ఇలా ఉంది, ఇవన్నీ ఆలోచిస్తారు కదా.
అంటే ఒకటండి, ఇప్పుడు కస్టమర్ నాకు లొకేషన్ కావాలి, నాకు అది కావాలి, బ్రోచర్లో బాగుంది, బ్రోచర్లో గ్రీనరీ బాగా చూపించాడు అంటే తర్వాత మోసపోయి కోర్టుల చుట్టూ స్టేషన్ చుట్టూ తిరిగేది ఈ కస్టమరే.
తిరగాల్సి వస్తుంది.
ఆలోచించేది ఒక నెల రోజులు లేట్ అయినా మీకు పర్ఫెక్ట్గా కొంపలే మునిగిపోవట్లేదండి. కొనటం ఒక నెల రోజులు లేట్ అవుద్ది. లీగల్ ఒపీనియన్ తీసుకుని ఒక పదివేలు పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు పెట్టి ఒక మంచి పేరున్న లాయర్ చేత లీగల్ ఒపీనియన్ తీసుకుని వన్స్ ఒకసారి డాక్యుమెంట్స్ వెరిఫైడ్ అన్న తర్వాత మాత్రమే ఇల్లు కొనండి, అపార్ట్మెంట్ కొనండి, విల్లా అయినా ఏదైనా.
రైట్ రైట్
లేదు ఓపెన్ ప్లాట్ కొనాలంటే ప్రతి ప్రతి డాక్యుమెంట్ అది డిటిసిపి అప్రూవ్డా కాదా, దానికి హెచ్ఎండిఏ పర్మిషన్ ఉన్నాయా లేవా, యుఎల్సి కట్టారా లేదా, ఎల్ఆర్ఎస్ పే చేశారా లేదా, ఒకటికి పది సార్లు, కొన్నిసార్లు ఎల్ఆర్ఎస్ కట్టకుండానే ఎల్ఆర్ఎస్ అప్లైడ్ అని చెప్పి ఈ ఓపెన్ వెంచర్స్, ఓపెన్ ప్లాట్స్ వాళ్ళు కస్టమర్ కంటకట్టేస్తున్నారండి. తరువాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ కావాల్సిన డబ్బు, ఇక్కడ సబ్ రిజిస్టర్లు ఏం చేస్తున్నారు, డబ్బులు తీసుకుని బ్లైండ్ గా రిజిస్ట్రేషన్ చేసేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసేస్తారు, తర్వాత మళ్ళీ ఎల్ఆర్ఎస్ కట్టుకోండి.
రేపొద్దున మళ్ళీ ఎల్ఆర్ఎస్ కి గజానికి ఇంత అని చెప్పి కస్టమర్ కట్టాల్సి వస్తుంది. అంటే ఆల్రెడీ కస్టమర్ దగ్గర డబ్బులు తీసేసుకుంటున్నాడు ప్లాట్ ఓనర్, సో వెంచర్ వాళ్ళు మళ్ళీ డబుల్ తడిసి మోపడైపోతుంది.
అవును అవును అవును
ఇవన్నీ కష్టాలు వద్దు. ఒక్కటికి పది సార్లు మీరు కష్టమైతే కొనటం మానేయండి. మీకు నచ్చి లీగల్ గా డాక్యుమెంట్స్ ఓకే వెరిఫైడ్ అన్న తర్వాత మాత్రమే దిగండి.
రైట్
ఇలాంటి మోసాలు చాలా ఉన్నాయండి. దీనికి ఒక టీమే పనిచేస్తుంది. కొన్ని సంస్థలు, మార్కెటింగ్ సంస్థలు కానివ్వండి, కొంతమంది మోసగాళ్ళు ఈ బిల్డర్స్ అని పేరుని అడ్డం పెట్టుకుని ఇలా పబ్లిక్ ని చాలా అన్యాయంగా దారుణంగా మోసం చేస్తున్నారండి.
Right.
వీళ్ళందరికీ మీరు సుమన్ టీవీ ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, ప్రీ లాంచింగ్ లో కొనే ఎవరైనా, ప్రీ లాంచింగే కాదండి, తర్వాత డబ్బులు మీ దగ్గర ఉండి కొనాల్సి వస్తే బిల్డర్ని పట్టుకుని లీగల్ వెరిఫై చేసిన తర్వాత మీరు ఇప్పుడు మార్కెట్ it's buyer market అండి.
ఓకే.
దయచేసి ఎవరు మోసపోవద్దు. మీ దగ్గర బిల్డర్ కోటి రూపాయలు చెప్తే ఎనభై లక్షలు తీసుకెళ్లి స్పాట్ క్యాష్ ఇస్తాను, నాకు ఏ రేట్కి ఇస్తామని అడగండి, తెలివిగా వ్యవహరించండి. అంతేగాని బ్రోచర్లు చూసి, లేదు అంటే వాళ్ళు చెప్పే మాయ మాటలు త్రీ డీలో యానిమేషన్లో వీడియోలు చూసి కొనొద్దు.
ఇప్పుడు ఇప్పుడు క్యాష్ ఇప్పుడు అసలు క్యాష్ వద్దు అంటారు. ఇప్పుడు అసలు క్యాష్ వద్దు, క్యాష్ ఇచ్చినా కానీ పెద్ద తేడా ఏమి ఉండదు అంటారు కదా.
అవును,
అయినా కానీ అయినా కానీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ నడుస్తున్నాయి.
అంటే క్యాష్ నడుస్తుందండి. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే మీకు ఇంకా క్యాష్ ఇంకా పెరిగిందండి, లిక్విడిటీ పెరిగింది మార్కెట్లో. ఈ రోజున కొన్ని లక్షల కోట్లు బయట టర్న్ ఓవర్ అవుతుందండి.
Okay
ఈ రోజున హవాలా ద్వారా కానీ బ్లాక్ మనీ కానీ బిల్డర్లు ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ క్యాష్ కూడా తీసుకుంటున్నారు.
okay
అంటే ఇంకా నరేంద్ర మోడీ గారు నోట్ల రద్దు తర్వాత ఇంకా బ్లాక్ మనీ విపరీతంగా పెరిగిందండి.
right
అది దానికి అడ్డుకట్ట వేయాలి అంటే అది ప్రభుత్వాల దగ్గర ఉండే తీసుకోవాలి, బిల్డర్లు కూడా సహకరించాలి.
right right
ఇలాంటి మోసాల్ని మీరు మీడియా ద్వారా పబ్లిక్ని కనుక అవేర్నెస్ చేయగలిగితే ఎంతో కొంత ఈ వీడియో చూసిన కొంతమంది అయినా సరే మోసపోకుండా ఉంటారండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక రెండు లక్షలు మూడు లక్షలు పోగొట్టుకుంటేనే చాలా బాధపడతారు.
right
అలాంటిది ఇల్లు కొంటూ కొన్ని లక్షలు కోటి రూపాయల దాకా పోగొట్టుకుని వాళ్ళు ఎక్క ఎవరిని అడగాలండి? అంటే పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ న్యాయం దొరకదు. ఆల్రెడీ ఈ బిల్డర్ పోలీసుల దగ్గరికి వెళ్ళిపోయి ముందే డిపార్ట్మెంట్కి ఒక ఇరవై లక్షలు పది లక్షలు ఇచ్చేస్తే వీళ్ళు పక్కన పెట్టేస్తున్నారు. రేపు వీళ్ళు ఎవరికి చెప్పుకోవాలి, వీళ్ళ గోడు ఎవరికి చెప్పుకోవాలి?
right
అంటే రేవంత్ రెడ్డి గారు దీని మీద క్షుణ్ణంగా అధ్యయనం చేసి ఒక కమిటీ వేసి ఇప్పుడు హైడ్రాని తీసుకొచ్చిన తర్వాత చెరువుల దగ్గర కుంటల దగ్గర అక్రమాలు తగ్గిని, కుంటల దగ్గర అపార్ట్మెంట్ కొనాలన్నా సరే ఒకటికి పది సార్లు బఫర్ జోన్ లో ఉందా లేదా, ఎఫ్టీఎల్ దగ్గర నుండి అనుమతులు ఉన్నాయా లేవా అని ఒకటికి పది సార్లు చూసుకుంటున్నారు.
ఆక్రమణలు తగ్గినాయి, చెక్ చేసాను.
హైడ్రా అనేది వెరీ గుడ్ కాన్సెప్ట్ అండి. ఇలాంటి మోసపోకుండా ఈ హైడ్రాలోనే ఈ ప్రీ లాంచింగ్ ఇలాంటివి కూడా పెడితే డెఫినెట్ గా ప్రజలకి న్యాయం చేసిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే Hydraa అనేది చాలా మంచి కాన్సెప్ట్ తో వచ్చింది.
Right right
అది గనక సక్సెస్ అయింది హైడ్రా అనేది, రేపు ప్రీ లాంచింగ్ కూడా ఇలాంటివి కలిపితే ఇలాంటి మోసగాళ్ళు, డూప్లికేట్ నిఘా డూప్లికేట్ సంస్థలన్నీ కనుమరుగైపోతాయి. పబ్లిక్ ఏదైతే కావాలో వాళ్ళు పెట్టిన డబ్బులకి వాళ్ళకి ప్లాటో ఫ్లాటో దొరుకుద్ది.
right right thank you Kiran గారు విశ్లేషణ అందించినందుకు.
Thank you.
ఇది ప్రీ లాంచింగ్ ఆఫర్స్ పేరుతో వస్తున్నటువంటి వాటిలో చాలా వరకు అంటే రెప్యూటెడ్ కంపెనీలు కాకుండా కొత్తగా వేస్తున్నటువంటి వెంచర్లు అన్నింటిలో కూడా మోసాలు జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున వందల కోట్ల రూపాయలు బురిడీ కొట్టించి తప్పించుకున్నటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉందని కిరణ్ గారు చెప్తున్నారు. హైడ్రా తరహాలోనే చెరువుల దగ్గర కొనేటువంటి ప్లాట్ల విషయంలో కానీ ఫ్లాట్ల విషయంలో కానీ ఎలా అయితే ఇప్పుడు అప్రమత్తత వచ్చిందో ఈ ప్రీ లాంచింగ్ ఆఫర్స్ పైన కూడా ఒక అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని ఆయన విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.